హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మళ్ళీ కరోనా వైరస్ కలకలం, భారీగా కర్ఫ్యూ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. 2019లోని తొలిసారి వెలుగు చూసిన కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికింపచేసింది. దాదాపు అన్ని దేశాలలోని ఈ కోవిడ్ కేసులు వెలుగు చూశాయి. ఇక కొన్ని దేశాలలో అయితే తీవ్రంగా వ్యాప్తి చెందిన కోవిడ్ కేసు లక్షలాది మందిని బలి తీసుకుంది. కోట్లాది మందిని వైరస్ బారిన పడేలా చేసింది. ఈ క్రమంలోనే ఎన్నో నియంత్రణ చర్యలు, కోవిడ్ వ్యాక్సిన్లు అందుబాటులోకి రావడంతో క్రమంగా కరోనా మహమ్మారి అదుపులోకి వచ్చింది. ఇక కోవిడ్ పూర్తిగా అంతమైపోయింది అనుకునే సమయంలోనే అప్పుడప్పుడు అక్కడక్కడ కరోనా కేసులు వెలుగు చూస్తున్నాయి. గతంలోనే ఉన్నంత దారుణ పరిస్థితులు మాత్రమే ఇప్పుడు లేవు. అయితే తాజాగా ఫ్రాన్స్ లోని కరోనా కేసులోని పెరుగుతుండడంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ప్రస్తుతం రాజధాని ప్యారిస్ లోని ఒలింపిక్స్ జరగడంతో మరోసారి ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు నెలకొన్నాయి. ప్యారిస్ లో ఇప్పటివరకే 40కి పైగా కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఒలింపిక్స్ లో పాల్గొన్న ప్రపంచ దేశాలకు చెందిన కొందరు క్రీడాకారులకు కూడా వైరస్ సోకడం మరింత ఆందోళనకు గురిచేస్తుంది. క్రీడాకారులతో వారితో వచ్చిన ఇతర సిబ్బందికి కోవిడ్ సోకుతుంది. ఇప్పటికే 40కి పైగా కేసులు వెలుగు చూడడంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ స్పందించి ఈ ఘటనపై మంగళవారం WHO తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. కోవిడ్ కేసులు మళ్లీ నమోదవుతున్నాయని, అన్ని దేశాలు తమ ప్రతిస్పందన చర్యలకు పదును పెట్టాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పింది. ఇక ప్యారిస్ ఒలింపిక్స్ లోని ఇప్పటికే ప్రముఖ క్రీడాకారులు కోవిడ్ బారిన పడ్డారు. బ్రిటిష్ స్విమ్మర్ ఆడమ్ పీటీ 100 మీటర్ల విభాగంలోని రజత పతకం సాధించిన తర్వాతి రోజున అనారోగ్యం బారిన పడ్డాడు. పరీక్షలు నిర్వహించాక కోవిడ్ పాజిటివ్ అని తేలింది. ఇక మరో ఆస్ట్రేలియా ప్లేయర్ లానీ ప్లలిస్టర్ అనారోగ్యంతో ఒలింపిక్స్ నుంచి నిష్క్రమించడం గమనార్హం. ఆస్ట్రేలియా వాటర్ పోలో జట్టులోని ఒలింపిక్స్ ప్రారంభం కంటే ముందు ఐదుగురికి పాజిటివ్ రావడంతో కరోనా కలకలం రేగింది. తమ జట్టులోని ఐదుగురు క్రీడాకారులకు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయినట్లు ఆ దేశ చీఫ్ డి మిషన్ అన్నా మేరీస్ తెలిపారు. అయితే తాము ప్రోటోకాల్ ప్రకారం నడుచుకుంటామని, కరోనా సోకిన వారికి ఒలింపిక్ విలేజ్ నుంచి వేరు చేసి ఉంచామని ఆమె వెల్లడించారు.